అందరికీ నమస్కారం. J10 TVకి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గం నిమ్మబావిగడ్డలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాల అదనపు గదుల నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. రైతు రుణమాఫీపై 10 రోజుల స్పెషల్ డ్రైవ్, గ్రామాల్లో చాటింపు వేయించండి, ఫ్యామిలీ గ్రూపింగ్ వెంటనే పూర్తి చేయించండి, ఆధార్ సమస్యలను కూడా పరిష్కరించండి, 2 లక్షలకు మించి రుణాలున్న రైతుల వివరాలు సేకరించండి, వ్యవసాయ అధికారులకు ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఆదేశం. అర్హత కలిగిన ప్రతి రైతుకు రుణమాఫీ చేయడానికి వీలుగా జడ్చర్ల నియోజకవర్గంలో 10 రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సోమవారం జరిగిన వ్యవసాయ అధికారుల సమావేశంలో ఆయన మాట్లాడారు. జడ్చర్ల నియోజకవర్గంలో మొత్తం 26,662 మంది రైతులకు 207 కోట్ల రుణాలను ఇప్పటి వరకు మాఫీ చేయడం జరిగిందని తెలిపారు. అయితే ఫ్యామిలీ మ్యాపింగ్, ఆధార్ కార్డుల్లో తప్పులు దొర్లడం లాంటి కారణాలతో అర్హత కలిగిన రైతులను కూడా రుణమాఫీ కాలేదన్న ఫిర్యాదులు తన దృష్టికి వచ్చాయని చెప్పారు. తన నియోజకవర్గంలో అర్హత ఉండి కూడా రుణమాఫీ జరగని రైతుల సంఖ్యపై స్పష్టత వస్తే తాను ఈ విషయంగా డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్కతో కలిసి మాట్లాడి ప్రతి ఒక్కరికి రుణమాఫీ అయ్యేలా చూస్తానని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో వ్యవసాయ శాఖ ఏడీ ఆంజనేయులతో పాటుగా జడ్చర్ల నియోజకవర్గంలోని వివిధ మండలాలకు చెందిన మండల వ్యవసాయ అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. మరిన్ని వివరాలకై J10 TVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నియోజకవర్గంలో రైతు రుణమాఫీ గురించి ఈరోజు అగ్రికల్చర్ ఆఫీసర్స్ని ఇక్కడికి పిలవడం జరిగింది అధికారికంగా. ఈరోజు మీటింగ్లో ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళ గురించి డీటెయిల్స్ కావాలని చెప్పి అడగడం జరిగింది. మన జడ్చర్ల నియోజకవర్గంలో ఇప్పటికే దాదాపు 207 కోట్ల రూపాయలు రుణమాఫీ జరిగింది. ఈ 207 కోట్ల రూపాయలు దాదాపు 26,000 మందికి రుణమాఫీ జరిగింది. 26,000 రైతులకి, 26,000 రైతులకి. అయితే కొన్ని గ్రామాలకు పోయినప్పుడు కొంతమంది మాకు రుణమాఫీ కాలేదని చెప్పి కొంతమంది రైతులు నా దగ్గరికి రావడం జరిగింది. అయితే ఈరోజు అగ్రికల్చర్ ఆఫీసర్ని పిలిచి మా ప్రభుత్వము రుణమాఫీ చేస్తామని చెప్పినాము 2 లక్షల రూపాయల వరకు. మా సీఎం గారు కూడా చెప్పినారు 2 లక్షల రూపాయల పైన ఎవరికైనా ఉంటే వాళ్ళ డిఫరెన్స్ అమౌంట్ పే చేస్తే 2 లక్షల రూపాయలు కూడా విడతల వారీగా అది కూడా రుణమాఫీ చేస్తామని చెప్పి కూడా మాకు చెప్పడం జరిగింది. అదే కాకుండా 2 లక్షల రూపాయలు ఉన్నవారు కూడా చాలామంది ఉన్నారు. ఆ డేటా కావాలని చెప్పేసి అగ్రికల్చర్ ఆఫీసర్కి చెప్పడం జరిగింది. ఎందుకంటే కొంతమందికి ఆధార్ కార్డు మిస్ మ్యాచ్ అవ్వడం వల్ల, కొంతమందికి వాళ్ళ హస్బెండ్ 1,50,000, భర్త 1,50,000 ఒక బ్యాంక్లో లోన్ ఉంటే, భార్యకి 1,50,000 రూపాయలు ఇంకొక బ్యాంక్లో లోన్ ఉంటే వాళ్ళకి అమౌంట్ ఎట్లా పే చేయాలి. ఇంకా కొంతమందికి పిల్లలకి పెళ్ళైనా కానీ కూడా అప్డేట్ కాలేదు. ఇలాంటి వాళ్ళ అందరి డేటా ప్రతి గ్రామంలో ఈరోజు డప్పు సాటించి రేపటి నుండి 10 రోజుల వరకు ప్రతి గ్రామంలో అగ్రికల్చర్ ఆఫీసర్స్ పర్యటించి డేటా మొత్తం రైతుల నుంచి ఎవరికి అయ్యింది ఎవరికి కాలేదో ఆ డేటా అంతా సేకరించి ఎవరికైతే కాలేదో ఖచ్చితంగా నేను మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి దగ్గరకు వెళ్ళి ఇవి అందరికి వీళ్ళకి కూడా మొత్తం రైతు రుణమాఫీ చేయిస్తానని చెప్పి కూడా మాటిస్తూ 2 లక్షల పైన ఉన్న వారికి కూడా ఎట్లయితే మా సీఎం గారు చెప్పినారో ఆ అడిషనల్ అమౌంట్ కూడా వాళ్ళు పే చేస్తే వాళ్ళకు ఒక డౌట్ ఉన్నది, ఇప్పుడు పే చేస్తే మాకు ఎప్పుడు వస్తుందని చెప్పేసి త్వరలోనే మా ప్రభుత్వం కూడా అది దాని గురించి కూడా డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు వాళ్ళకు కూడా రుణమాఫీ జరుగుతుందని చెప్పేసి తక్కువ అమౌంట్ ఉన్న వాళ్ళకు కూడా మీరు పే చేయండి, దాని తర్వాత మీకు రుణమాఫీ జరుగుతుంది, మీకు కావాల్సి మళ్ళీ లోన్ తీసుకోండి. మళ్ళీ నేను బ్యాంకర్స్ని కూడా బుధవారం నాడు వాళ్ళని కూడా పిలవడం జరుగుతుంది, వాళ్ళ దగ్గర కూడా డేటా తీసుకుంటాను. తీసుకొని ఇప్పుడు ఎవరికైతే రుణమాఫీ అయిందో వాళ్ళకి మళ్ళీ లోన్స్ కూడా ఇవ్వమని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా రైతులను కూడా ఇబ్బంది పెట్టొద్దని చెప్పి కూడా బ్యాంకర్స్కి చెప్పడం జరుగుతుంది. రైతులు కూడా మీకు కూడా చెప్తాను, ఏం భయపడాల్సిన పని లేదు. బ్యాంకర్స్ కొంతమంది పిలిచి కూడా మిమ్మల్ని బెదిరిస్తారు పైసలు కట్టమని చెప్పేసి, మీరేం భయపడాల్సిన పని లేదు. అట్లాంటి ఏమైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి, నేను బ్యాంకర్స్తో మాట్లాడతాను. బ్యాంకర్స్ కూడా రైతుల పైన ఒత్తిడి తీసుకురావద్దని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ 10 రోజుల ప్రతి గ్రామంలో ఎవరికైతే రుణమాఫీ 2 లక్షల లోపల ఉన్నదో జరగలేదో, ఫ్యామిలీ మ్యాపింగ్ కాలేదో, మీకు పెండింగ్ ఉన్నదో, ఆధార్ కార్డుతో మిస్ మ్యాచ్ అయినా కానీ, బ్యాంక్ అకౌంట్స్ ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ అగ్రికల్చర్ ఆఫీసర్స్ మీ గ్రామాలకు వస్తారు, మీరు డీటెయిల్స్ ఇవ్వండి. ఈ డేటా కలెక్ట్ చేసుకొని నేను గవర్నమెంట్తో మాట్లాడి భట్టి విక్రమార్కతో మాట్లాడి తొందరలోనే ఈ రుణమాఫీ అయ్యేటట్టు కూడా నేను కృషి చేస్తానని చెప్పి మాటిస్తున్నాను.